Praise Lord, my dear brothers and sisters, welcome to the Witness of Christ. నేను గత నాలుగు సాక్ష్యాలని మీతో పంచుకున్నాను. ఇప్పుడు మరొక సాక్ష్యం, దేవుడు నాలుగోసారి ప్రాణం నుంచి కాపాడి రక్షించి బలపరిచి ఈ విధంగా జీవించుటకు సహాయం చేసిన సాక్ష్యాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చే వాచ్ చేయండి. అది రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో నవంబర్లో మేము నర్సరావుపేటలో అద్దెకున్న సమయంలో అపార్ట్మెంట్లో ఒకరోజు నైటు నా భార్యకి తీవ్రంగా చెస్ట్ నొప్పి, పెయిన్ పెయిన్ వచ్చింది. చాలా తట్టుకోలేకుండా ఉంది. ఆ టైంలో మేము నేను నా పిల్లలు కలిసి నా వైఫ్ని నర్సరావుపేటలో ప్రకాష్ నగర్లో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయడం జరిగింది. అప్పుడు డాక్టరు అది టెస్ట్ చేసి అది హార్ట్ అటాక్ సిమ్టమ్స్ లాగా ఉన్నాయి, ఈ రోజుకి అబ్జర్వేషన్లో పెడుతున్న నైట్కి తెల్లారి చూసి తీసుకెళ్తారు కానీ చెప్పారు. సరే అని నా భార్యని హాస్పిటల్లో జాయిన్ చేసి, ఆ పిల్లలు అప్పుడే కాలేజ్ స్కూల్ నుంచి వచ్చి అలసిపోయి ఉన్నారు. అందుకని పిల్లల్ని ఇంటి దగ్గర దించేసి నేను మళ్ళీ బెడ్షీట్లు అన్నీ తీసుకొద్దామని మే మేము ఉంటున్న అపార్ట్మెంట్కి ఆ రోజు మేము వచ్చి రావడం జరిగింది. నైట్ ట్వెల్వ్ థర్టీ అని అరౌండ్ ఆ ప్రాంతంలో మేము ఉంటుంది అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లోర్ నాలుగు ఫ్లోర్లో మేము ఉంటున్నాము. అప్పుడు మేము ముగ్గురము నా మా ఫ్లోర్కి లిఫ్ట్లో వెళ్తున్న సమయంలో మా ఫ్లోర్కి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఆ గేటు ఓపెన్ చేసే టైంకి లిఫ్ట్ ఒకసారిగా ఆ రోప్స్ అన్నీ కట్ అయిపోయి ఆ భయంకర శబ్దంతో కింద ఒకసారిగా అమాంతంగా ఆ నాలుగో ఫ్లోర్ యాభై ఐదు అడుగు అడుగుల నుంచి ఎత్తులో నుంచి కింద పడింది. తా అప్పుడు ఏం జరిగిందో ఏం జరుగుతుందో మేము చాలా తెలుసుకోలేని పరిస్థితి. కానీ అది కూలిన సమయం కూలిన తర్వాత చూసుకుంటే నాకు రైట్ లెగ్ విరిగిపోయి ఫోల్డ్ అయిపోయి ఉంది. నా కూతురు ఒక్కసారికే కుదాలు కిందకి కుదాలు కూర్చుండిపోయింది. నా కూ నా కుమారుడు తలకి ఆ గేటు దెబ్బ తగిలి ఆ తలకి రక్త దెబ్బ తగిలి ముక్కు నుంచి బాగా రక్తం స్రావం జరుగుతూ ఉంది. నేను నా నా కాళ్ళు పోయిన సంగతి కూడా చూపి చూసుకోకుండా ఆ బిడ్డ వైపు చూస్తూ ఉంటే రక్తం కారుతి అన్కాన్షియస్లో అని ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు నాకు చాలా బాధ, ఏం జరిగింది అసలు ఒక్కసారిగా చూస్తే నాకు కళ్ళు ఇరిగిపోయినాయి. నా కూతురు ఒక్కసారిగా కుదేలైపోయింది. కుమారుడికి ముక్కు నుంచి బ్లడ్ వచ్చి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాడు. ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో కూడా ఊహించలేని పరిస్థితుల్లో ఉన్నాము. తర్వాత చా చాలా సౌండ్ వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళందరూ తెచ్చి అపార్ట్మెంట్ సభ్యులు వచ్చి మమ్మల్ని తీసుకొని వన్ నాట్ ఎయిట్లో తీసుకెళ్ళి ఫోన్ చేసి మమ్మల్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చే జాయిన్ చేశారు. అప్పుడు చాలా ఆహ్, బాధ. కాళ్ళు రక్తం పోతుంది. నన్ను తీసుకెళ్తున్న సమయంలో చాలా నేను ఆహ్, నన్ను అసలు మోయలేకపోయారు. ఎందుకంటే లిఫ్ట్ మూడు అడుగులు ఆహ్, కిందకి దిగింది. ఆహ్, బ బిడ్డేమో ఒకసారిగా ఆహ్, ముక్కులోంచి రక్తం ఇచ్చి అన్‌కాన్షియస్‌లోకి వెళ్ళిపోయారు. ఆ టైంలో నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. దుఃఖం, బాధ. ఆహ్, నా కొడుకు కుమారుడిని చూసి చాలా రోదన చెందుతున్నాను. ఏంటి బాబా, నా కుమారుడికి ఏమైంది? నా గా నా గాయాల సంగతిని మర్చిపోయాను. నా కుమారుడు, కుమార్తె సంగ సిట్యుయేషన్ చూసి బాగా కళ్ళ నుంచి దుఃఖం దుఃఖం అయిపో దుఃఖం వస్తుంది. ఎందుకు ప్రభువా, నా భార్యని ఒక హాస్పిటల్‌లో ఉన్నాం. మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇట్లా జరిగింది? చాలా రోదన చెందాను. హాస్పిటల్‌లో జాయిన్ చేసి ఆహ్, మమ్మల్ని ముగ్గురిని మూడు ఐసీయూలో జాయిన్ చేశారు. ఆహ్, అన్‌కాన్షియస్‌లోకి వెళ్ళిపోయాము. చాలా ఆహ్, వేదన చెంది వేదన చెందుతుంది మనసు. ఆహ్, అక్కడ మా వైఫ్‌కి ఏమైందో పాపం, రాత్రంతా వదిలేసి వచ్చాను. ఆ! ఇప్పుడేమో తెల్లారింది. ఆహ్, మేము ముగ్గురు మూడు ఐసీయూలో ఉన్నాం. బాబు పరిస్థితి ఎట్లా ఉంది? పాప పరిస్థితి ఎట్లా ఉంది? నా పరిస్థితి ఎట్లా ఉంది? అర్థం కావట్లేదు. ఎవరు ఎవరిని ఫోన్ చేయాలి? ఎవరికి ఫోన్ కూడా లేదు. చాలా బాధ, దుఃఖం వేసింది. ఆ నైటు ప పాప అంత బాధలో కూడా మా చెల్లికి ఫోన్ చేస్తే తెల్లారి మా చెల్లి వచ్చి వచ్చింది. వచ్చి ఆహ్, హాస్ప మా మమ్మల్ని చూసిన తర్వాత మా మిసెస్ హాస్పిటల్‌కెళ్ళి తనకి విషయం చెప్ప చె చెప్పకుండా తన్ని ఆ రోజు మధ్యాహ్నానికి డిశ్చార్జ్ చేసుకొని ఆహ్, మా దగ్గరికి తీసుకొచ్చింది. తను ఒక్కసారిగా ఏంటి రాత్రి వెళ్ళిపోయారు, ఇప్పటిదాకా రాలేదు, ఏముంది అని ఆత్రుతగా వచ్చి మమ్మల్ని ముగ్గురిని చూసి కుప్పకూలిపోయి చాలా వేదన చెందింది. ఎందుకంటే ఒక ఒక రోజులోనే కుటుంబం నలుగురు ఆ హాస్పిటల్‌లో పాలయ్యటం చాలా అది ఆహ్, ఊహించలేని పరిణామం. హ్మ్. ఇద్దరు తర్వాత వచ్చిన తర్వాత బాబుకి ఏమైందంటే బాబుకి కళ్ళు కనపట్టలేదు. ఆహ్, ఆడు ఏం గుర్తుపట్టలేదు. కోమా స్టేజ్‌లో ఉన్నాడు. డాక్టర్లు ఆడికి ఆహ్, బతకడం కష్టం అన్నారు. ఆహ్, చ అని చాలా చెప్పినప్పుడు చాలా చాలా వేదన చెందాను. వ కుమార్తెకి వెన్నుపూస ఆహ్, బాగా కంప్రెస్ అయిపోయింది. అంత ఎత్తు నుంచి పడినప్పుడు కంప్రెస్ అయిపోయి ఇంకొక ఆహ్, ఇంకొక ఆహ్, కొద్దిగా ఎత్తు నుంచి పడితే మాత్రం వెన్నుపూస ఇరిగిపోయి ఆహ్, జీవితాంతం ఆహ్, బెడ్ మీద ఉండాలనే పరిస్థితి డాక్టర్ చెప్పినప్పుడు నాకు చాలా వేదన చెందాను. రెండు కాళ్ళు ఇరిగిపోయి సజీవ నిర్జీవంగా నేను మంచం మీద ఉన్నాను. అట్లా నాకు అక్కడ నాకు క- కుమారుడు ఓ, ఎంతో వేదనలో ఉన్నాడు. కుమార్తె వేదనలో ఉండి హాస్పిటల్ డిశ్చార్జ్ అయిన ఆ వేద భారీ వేదనలో ఉంది. చాలా ఆహ్, ఆహ్, బాధపరిచిన పరిస్థితి. చాలా ఏడుపొచ్చింది. ఏంటి ఈ పరిస్థితి? ఏ కుటుంబానికి రా- రాకూడని పరిస్థితి నా కుటుంబానికి వచ్చింది. చాలా వేదన చెందాను. తర్వాత నా కుమారుడు ఒక వారం తర్వాత దాన్ని కోలుకొని దేవుడి దయవల్ల చూస్తే దా- అది కూడా రెండు కాళ్ళు ఆ, లోపల ఫ్రాక్చర్ అయ్యి ఇరిగిపోయి ఉన్నాయి. ఆడు కూడా సర్జరీ చేయాలన్నారు.
నాకు రెండు సర్జరీలు, నా కుటుంబానికి రెండు సర్జరీలు, పాపకైతే వెన్నుపూస నాలుగు నెలల వరకు బెడ్ మీద నుంచి లెగవాల్సి లెగవలేని పరిస్థితిలో బెల్ట్ వేశారు. దేవా, ఎందుకు దేవా ఇంత పరిస్థితి నా కుటుంబానికి తెచ్చావు, ఒక్కసారి నలుగురు ప్రభా అస్వస్థతలోకి వెళ్ళామని చాలా రోదం రోదం చెందాను. అందరూ వచ్చి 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 చూసిపోతున్నారు, పలకరిస్తున్నారు, చాలా ధైర్యం చెప్తున్నారు, వెళ్తున్నారు. నా స్టాఫ్ కూడా వచ్చారు, వచ్చి నన్ను పలకరించి వెళ్ళారు. కానీ ఆ రోజులు మర్చిపోలేని క్షణాలు. దేవుడు పెద్ద మరణాపాయం నుంచి నన్ను నా కుటుంబాన్ని రక్షించారు. చాలామంది ఎట్లా బతికారు వీళ్ళని అని చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. కేవలం మేము ఆ గాయాలతో బతికి ఈరోజు సజీవంగా ఉన్నామంటే కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మా జీవితంలో యేసుక్రీస్తు దేవుడు తోడు లేకపోతే నిజంగా మేము కుటుంబం మా మా కుటుంబం మొత్తం మరణించి ఇప్పటికి అది ఐదు సంవత్సరాలు దాటి ఉండేది. కానీ దేవుడు అద్భుత కార్యములో కట్టుకో కట్టుకోగలిగిన గాయాలనే మాకు చేసి స్వస్థపరిచాడు. నాకు వెన్నుపూస విరిగుంటే నేను జీవితాంతం మంచం మీద ఉండేవాడిని, కుటుంబ పోషణ కరువయ్యేది. ఆడపిల్ల కాళ్ళు ఇరుకుంటే సమాజంలో ఎట్లా బతికేది, మగపిల్లడు వెన్నుపూస ఇరుగుంటే ఇదంతా తలుచుకుంటే దేవుడు నిజంగా ఎంత ఎంత మేలు చేశాడు. గాయాలను కూడా ఆయన అనుమతించిన గాయాలనే, సైతాన్ క్రియలను ఆయన అనుమతించిన గాయాలనే ఆయన అనుమతించాడు. కట్టుకోగలిగిన గాయాలనే మాకు చేసి మళ్ళీ స్వస్థత పొంది సజీవులుగా మేము తిరుగుటకు దేవుడు చూపించిన కృప ఎంతో చెప్పుకోలేనిది. దేవు అందుని బట్టి దేవునికి మేము మా కుటుంబము, నేను జీవితాంతము ఎంత పరిచర్య చేసినా, ఎంత ప్రార్థన చేసినా దేవుడికి రుణపడి ఉంటాము. చాలామంది వచ్చి చూసిపోయారు. కానీ కనీసం ఎవరు రక్త సంబంధికులు కానీ ఎవరు కానీ ఆర్థిక సహాయంగా ఏమైనా కావాలా, ఓదార్పు ఏమైనా కావాలా అని అడిగిన వాళ్ళు మాత్రం చాలా కొదువైపోయారు. ఎందుకంటే అప్పుడు నలుగురు హాస్పిటల్లో ఉంటే మాకు భోజనం వండుకొచ్చేవాళ్ళు లేరు. చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఎవరు ఆర్థిక సహాయం ఏమన్నా కావాలని అడిగిన వాళ్ళు కొడుకు లేరు. మా స్టాఫ్ వచ్చి చూశారు. మా స్టాఫ్లో శరత్ శరత్ అని నాకు ప్రియ ప్రియ ప్రియంగా ఉంటాడు ఆ స్టాఫ్ కుమార్. అతను అయితే చాలా రోధించాడు. ఒక్కసారి కాదు, మీ హాస్పిటల్లో ఉన్న ఉన్న నెల రోజులు ప్రతిరోజు రోజు మార్చి రోజు వచ్చి మమ్మల్ని పలకరించి ఏదో ఒకటి తెచ్చి చాలా చాలా మాకు కళ్ళ నీళ్ళు పెట్టుకొని బాధపడ్డాడు. నిజంగా ఆత్మీయుడ ఆత్మీయులకి ఉన్నంత ప్రేమ రక్త సంబంధికులకి ఉంటుందా లేదా అని ఆ రోజు చాలా నేను బాధపడ్డా బాధపడ్డాను. తర్వాత దేవకరణ దేవకరణ మా మా స్టాఫ్ కూడా చాలా రోధించ కళ్ళ మీద నీళ్ళు పెట్టుకున్నాడు. నాకు అది ఏ సంబంధం లేని వాళ్ళు కూడా మా మా పరిస్థితి చూసి కళ్ళ మీద నీళ్ళు పెట్టుకొని కొద్దిగా మా సహాయం చేయడం జరిగింది. ఇంకా ఆర్థిక సహాయం విషయంలో చిన్ననాటి స్నేహితులు అని గ్రూపు మాకు ఏఎంజీలో ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు గ్రూప్ ఏర్పడింది. దాంట్లో టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు అందరూ ఉన్నారు. గొట్టం నాగేశ్వరరావు అని నా ప్రియ స్నేహితుడు వచ్చి చలించిపోయి నా కుటుంబం ఎంతగా బాధపడుతుందని నా ఫోటోలు, వీడియోస్ అన్నీ తీసి గ్రూప్లో పెట్టి, మా స్నేహితుల కుటుంబం యాక్సిడెంట్ గురైంది, మీరే చూసుకోవాలి అని సహాయం చేద్దామని అని అందరికీ ప్రేరేపించాడు. తర్వాత చిన్ననాటి స్నేహితుల గ్రూప్లో అందరు స్నేహితులు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు తెలియని వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా నిజంగా దాంట్లో క్రైస్తవులు ఉన్నారు, యేసుక్రీస్తుని తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు. అందరికీ చాలా అగ్రెసివ్ అయ్యి పాప అందరూ చాలా బాధపడి వాళ్ళకి తోచిన సహాయము ఫైనాన్షియల్గా మేము చేస్తాము, ఫిజికల్గా చేయకపోయినా అని ఒక్క గంట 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 పది నిమిషాల్లో నా అకౌంట్లోకి లక్ష ఇరవై వేలు రూపాయలు నా చిన్న స్నేహితుల గ్రూపులో వచ్చి నాకు ఆర్థిక సహాయం చేశారు. నిజంగా దేవుడు వాళ్ళ మనసులను ఎంత కదిలిచ్చాడు. ఆర్థిక ఆర్థికంగా నేను కుంగిపోతున్న ఆ సమయంలో సొంత రక్త సంబంధులు, బంధువులు కూడా వచ్చి చూసి ఏదో పలకరించి వెళ్ళిపోతా వెళ్ళిపోయారు తప్పితే ఒక్క రూపాయి సహాయం చేద్దాం, నలుగురు హాస్పిటల్లో ఉన్నారు, నలుగురికి ఖర్చు బాగా అవుతుంది అని ఆలోచించి సహాయం చేసిన వాళ్ళు ఆ రోజు లేరు. నిజంగా ఆత్మీయ ఆత్మీయులకు ఉన్న ప్రేమ, స్నేహితులకు ఉన్న ప్రేమ ఈ రోజుల్లో రక్త సంబంధికులకి, బంధువులకి లేదని నేను ఆ రోజు నేను గ్రహించాను. దేవుడు వాక్యంలో ముందే సెలవిచ్చాడు, మనుషులు నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పాడు. నేను యెహోవాను ఆశ్రయించినప్పుడు యెహోవా తన ప్రజలు, తన బిడ్డల ద్వారా మనసు ప్రేరేపించి నాకు సహాయం చేశాడు. దాన్ని బట్టి నా చిన్ననాటి స్నేహితుల గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క స్నేహితుడికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. వాళ్ళకి దేవుడు మంచి ఆరోగ్యాలు, ఆ మారు మనసును దయచేసి జీవితాంతం కాపాడాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. ఇంకోటి, దాన్ని కేసు విషయంలో అది కేసు పెట్టాము. నా భార్య పాప నెల రోజులు హాస్పిటల్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత నేను ఇంట్లో ఉన్నప్పుడు కేసు పెట్టిన తర్వాత కేసు గురించి చాలా పోలీస్ స్టేషన్కి పాపం ఒక్కతే తిరిగింది. కనీసం సపోర్టు వచ్చారు, మళ్ళీ వచ్చిన వాళ్ళు ఏది కంప్లీట్ కా కాకుండానే మధ్యలో వదిలేశారు. పాపం ఒక్కటే స్పందన గుంటూరు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి స్పందనలో కేసు పెట్టా కానీ ఎస్పీ ఆఫీస్ నుంచి కేసు ఫైల్ అయితే కానీ ఫై కేసు తీసుకోలేదు. నార్మల్గా పోలీస్ స్టేషన్లో పెట్టి తీసుకోలేదు. బిల్డరు బాగా డబ్బున్నవాడు కాబట్టి మా కేసుకి ఫలితం లేకుండా పోయింది. ఒక్కతే పాపం పిచ్చిదానిలాగా పోరాడింది, పోలీస్ స్టేషన్ తిరుగు తిరిగింది. ఇక్కడ సహాయం చేస్తావన్న వచ్చిన దళిత నాయకుడు నరసరావుపేటలో ఉంటాడు. దళిత నాయకుడు కూడా నా భార్యని చూసి ఎంబా ఒక అగ్రెస్ ఎంబారసింగ్ చూసి నువ్వేనా అని మాట్లాడి సహాయం చేయకపోగా సూటిపోటు మాట్లాడి ఆ కేసు నుంచి తప్పుకున్నాడు. నిజంగా మనం అనుకుంటాం కానీ మనుషులు సహాయం చేస్తాం కానీ సహాయం చేస్తారని స్వార్థము పూరితమైన మనుషులు ఈ లోకంలో తిరుగుతున్నారు. తర్వాత ఆ కేసు ఫైల్ అవ్వలేదు. ఎస్ఐ గారిని కూడా ఆ కేసు వాపసు తీసుకోమని చాలా బెదిరింపు బెదిరి బెదిరించారంట. కానీ ఎస్ఐ గారు మా మా భార్య పోలీస్ స్టేషన్ తిరగటం గమనించి ఆయన కొద్దిగా మానవత్వంతో, అమ్మ మీరు కేసు తీసేయమన్నా నీకోసం, నీ భార్య బిడ్డల భర్త బిడ్డల కోసం నేను ఫైల్ చేస్తాను మాట్లాడుకున్నంటే చాలా పోరాడింది. కానీ మాకు జరిగింది న్యాయమా అన్యాయమా అనేది దేవుడికి తెలుసు, మాకు తెలుసు. చాలామంది ఆ కేసు ద్వారా బాగా లబ్ధి పొందేనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు తలంచుకుంటున్నారు. మనుషుల నాలుక ఎటు ఎన్నైనా మాట్లాడుకుంటుంది. ఆ రోజు ఫైనల్గా మాకు జరిగిన న్యాయం ఏంటో దేవుడికి తెలుసు, మా కుటుంబానికి తెలుసు. మూడో మనిషికి తెలిసిన అవసరం, తెలియపరిచే అవసరం నాకు తెలియదు, నాకు లేదు. అందుకనే అట్లా మాట్లాడుకున్న వాళ్ళు సహాయం చేయకపోగా బాధపడ్డారు. ఎట్లా బాధ ఎట్లా తిన్నారు, ఎట్లా ఇది ఇది అయ్యారు అని ఆలోచించడం అనేసి యాక్సిడెంట్ ద్వారా లబ్ధి పొందాడు, బాగానే ఉన్నాడని ప్రతి నోరు మాట్లాడుకుంది. నేను ఏదైనా దేవుడికి అప్పచెప్పుకున్నాను. మళ్ళీ మేము కట్టలతో ఆ ఇంట్లో ఉన్న సమయంలో ఆ పోలీసులు ఏ వన్ ముద్దాయిగా ఇంటి ఓనర్ని యాడ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇంటి ఓనరు మాకు హ్యారసింగ్, మీరు ఖాళీ చేయండి, మీరు ఖాళీ చేయండి, మీరు ఖాళీ చేయండి. కట్టలతో నా నేను నా బిడ్డ రెండు కాళ్ళు కట్టలతో ఉన్నాము. బిడ్డ లేవలేని స్థితిలో ఉంది, ఖాళీ చేయమని మమ్మల్ని, మా అడ్వాన్స్ అయిపోయింది, మీరు ఖాళీ చేయాలని ఎంతో శోధించాడు, ఎంతో బాధ పెట్టాడు, ఎంతో ఖాళీ చేసేదాకా మమ్మల్ని టార్చర్ పెట్టాడు. చాలా మానసికంగా బాధ. చిలకలూరిపేట వెళ్దామంటే మనకు చిలకలూరిపేటలో ఇల్లు దొరకలేదు. మళ్ళీ ఇల్లు చూసుకొని ఆడు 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 పెట్టే టార్చర్ మేము భరించలేక మళ్ళీ ఖాళీ చేసి వస్తున్న సమయంలో మా మా పాపకి కరోనా అటాక్ అయింది. ఆ కరోనా నాకు నా నా కుమారుడికి కూడా వచ్చింది. మా ముగ్గురు కూడా మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళే సమయానికి కరోనా అటాక్ అయింది. ఆ కరోనాతో మేము బా చాలా బాధపడ్డాము. ఆ సమయంలో విశ్వనాథ్ అని ఒక నా స్టూడెంట్ నా పరిస్థితి గమనించి వాడు ఉద్యోగానికి రిజైన్ చేసి మరి నా దగ్గరికి వచ్చి, మీ మీతో ఉంటాను సార్, మీకు మీకు తగ్గేదాకా మీకు సహాయం చేస్తాను సార్ అని నా భార్యతో కలిసి ఏకీభవించాడు. నా భార్య ఫిజికల్గా చాలా నలిగిపోయింది, మెంటల్గా నలిగిపోయింది. పాపం ఆ బిడ్డని ఓదార్చేవాళ్ళు లేరు. ఫోన్ చేసి, అమ్మ ఎట్లా ఉంది, ఆరోగ్యం ఎట్లా ఉంది, ఆర్థికంగా ఎట్లా ఉంది, ఎట్లా చేసుకుంటున్నాం ముగ్గురితో అని ఓదార్చి పలకరించి, సహాయం మాట పక్కన పెట్టండి, ఓదార్చి మాటలు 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 చెప్పే బంధువులు, రక్త సంబంధికులు, అమ్మ నాన్న లేరు. అత్తామామలు ఉన్న ఆ రోజు అత్తామామలు కూడా సైతానులాగా వచ్చి సైతానులాగా గొడవ పెట్టుకుని వెళ్ళిపోయే వెళ్ళిపోయే వెళ్ళిపోవడం జరిగింది. కానీ మా మా పరిస్థితి నిజంగా దేవుడికి తెలుసు, మా పక్కన ఉన్న విశ్వనాథ్ తెలుసు. మా భార్య, నా నా విశ్వనాథం వాళ్ళిద్దరూ ఇంట్లో మనం మొత్తం ఒకతే మాకు వండి పెట్టడం, సహాయం చేయటం అన్నీ. నా భార్య నాలుగు నాలుగు నెలలు మూడు ముగ్గురు ముగ్గురు పేషెంట్లు బెడ్ ఉంటే ఎంత పని ఎంత వర్క్ ఉంటుందో మీకు తెలుసు. అంత అట్లానే పనిచేసింది, మమ్మల్ని ఇది చేసింది, కేసులు చుట్టూ తిరిగింది. చాలా మానసికంగా బాధపడి చాలా బాధపడింది. తన్ని మానసికంగా బలపరిచేవాళ్ళు లేరు.
ఆర్థికంగా పుష్ చేసేవాళ్ళు లేరు. దేవుడా, ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది అని చాలా రోధించాను. తర్వాత ఆ విశ్వనాథం మా మా ఇంట్లో నలుగు నెలలు ఉన్నాడు. కరోనా మా ముగ్గురు కరోనా వచ్చింది. కానీ మాకు పరిచర్య చేసిన నా భార్యకి విశ్వనాథ్కి దేవుడు కరోనా తేలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా కరోనా వచ్చి బాధ్యతలు అయితే మాకు చేసి పెట్టేవాళ్ళు లేరు. కానీ దేవుని కార్యాలు ఎట్లా ఉంటాయంటే, ముగ్గురు కరోనా పేషెంట్లకి పరిచయం చేస్తా కూడా కరోనా వాళ్ళకి సోకలంటే నిజంగా దేవుడు మనుషుల పట్ల తన ప్రణాళిక ఎట్లా ఉందో అది జరిగించాడు. అదే సమయంలో మా ఆంటీ మా ఆంటీ ఒక ఆమె నన్ను చూడటానికి వస్తా అని ఫోన్ చేసింది. రాండి ఆంటీ అని మేము కట్టెలతో ఉన్నాము, కానీ కరోనా వచ్చిందంటే అని చెప్పగానే అక్కడ దాకా వచ్చిన ఊరుకు కరోనా వచ్చిందనగానే కనీసం దగ్గర దూరం నుంచి కూడా చూసి వెళ్ళగా రాలేకపోయింది. అది ఆమె ప్రేమ. నిజంగా మనుషుల ప్రేమ ఎంత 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 అంటే ఎంత ఎంతవరకు ఉంటుందో ఆ నాలుగు నెలల హాస్పిటల్లో మేము బెడ్ మీద నుంచి అనుభవించిన తీరు మాకు తెలుసు. మా నా ప్రియ సహోదర సహోదరులారా, ఈ ఈ ఇన్సిడెంట్ మీకు ఎందుకు నేను షేర్ చేసుకున్నానంటే, ఒక కుటుంబం మరణ పరి మరణ పడకల నుంచి లేవనెత్తిబడి మళ్ళీ ఈరోజు సజీవులుగా మీ ముందు ఉండి తిరిగి ఆనందంగా ఉంటున్నా అంటే ఇది కేవలం యేసుక్రీస్తు దేవుడు కృప, ఆయన భా ఆయన భాగ్యము, ఆయన కాపుదల. నా కుటుంబం పట్ల దేవుడు ప్రత్యేకంగా ఉన్నాడని నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఏర్పరచబడిన వారు అనేకులు, సారీ పిలవబడి పిలవబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని వాక్యాలాగా సెలవిచ్చిన ప్రకారం ఏర్పరచబడిన కుటుంబాల్లో నా కుటుంబం ఉందని నేను నమ్ముచున్నాను, విశ్వసిస్తున్నాను. అప్పుడు అప్పటి నుంచి నేను కంప్లీట్గా దేవుడి మీద ఆధారపడినాను. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా దేవుడు తప్పితే మనుషులకు చెప్పుకోకూడదు, మనుషులు ఆశ్రయించకూడదని నేను ప్రత్యేకంగా నిర్ణయించుకున్నాను. ఈ విషయంలో నా మా విషయంలో నా భార్యకి నేను జీవితాంతం రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఒక్కరికి సహాయ ఒక్కరికి పరిచయం చేయటమే కష్టమైన ఈ రోజుల్లో ముగ్గురికి బట్టి మీద పరిచయం చేసింది, మమ్మల్ని సాకింది. మేము తిరిగి సజీవులుగా ఈరోజు మేము మళ్ళీ కష్టపడి పని చేసుకుంటా, ఉద్యోగం చేసుకుంటా, పిల్లలు చదువుకుంటూ ఉన్నారంటే కేవలం దేవుని కృప. ఆ సమయంలో మాకు సహాయం చేసిన అందరికీ నేను కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను. మా కోసం ప్రార్థన చేసిన ప్రతి కుటుంబానికి, సంఘానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏదేమైనా మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని వాక్యము నా బదులు పడింది. నాకు ఏ ఏ ప్రా ఏ ప్రాబ్లం వచ్చినా, ఏది వచ్చినా నేను దేవుడికి దేవుడికి మొరపెట్టుకుంటాను, దేవుడి నుంచి సమాధానం ఆశిస్తాను. కాబట్టి నా ఈ సాక్ష్యము మిమ్మల్ని బలపరిచింది అని నేను నమ్ముచున్నాను. అనేకులకి ఈ సాక్ష్యాన్ని షేర్ చేయండి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ఆహ్, నమ్మే నమ్మేట కృపను అందరికీ మీరు షేర్ షేర్ చేయటం ద్వారా దయచేస్తారని నేను విశ్వసిస్తున్నాను. నా మాటల్లో కొంతమందికి ఏమన్నా బాధ పెట్టింటే క్షమించండి. నా సాక్ష్యం నలుగురికి ప్రేరేపితంగా ఉండాలని నేను ఈ సాక్ష్యమును యూట్యూబ్‌లో పంచుకుంటున్నాను. ఒక కుటుంబము సజీవంగా, సంతోషంగా ఈ రోజున ఉందంటే కారణం కేవలం యేసుక్రీస్తు వారి కృప, యేసుక్రీస్తు వారి దయ. ఆ సాక్ష్యాన్ని విన్నందుకు, ఆ పూర్తిగా విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Praise Lord.